Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనందరం కూడా ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు మరొక విషయాన్ని మనందరం ధ్యానం చేయబోతా ఉన్నాము. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వాక్యంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఎవడైనను వాక్యమును వినువాడునై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూసుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూసుకుని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోవును కదా అని యాకోబు భక్తుడు 23, 24 వచనాల్లో ఒకటి అధ్యాయంలో ఈ రీతిగా రాసి ఉన్నారు. అయితే వర్డ్ ఆఫ్ గాడ్ ఏంటంటే కనుక, దేవుని వాక్యం ఏంటంటే కనుక, it is a mirror. మన యొక్క నిజ స్థితిని మనకి చూపించే అద్దం. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం మన యొక్క మనస్సులో, ఆలోచనలో, హృదయంలో, మన స్వభావంలో, మన శరీరంలో మనం ఏ స్థితిలో ఉన్నామో మన యొక్క నిజ స్థితిని మనకి స్పష్టంగా చూపించేది దేవుని వాక్యం. అందుకే మనం ప్రతిరోజు దేవుని వాక్యం అనే అద్దము దగ్గరికి రావాలి. యాకోబు భక్తుడు ఏమని చెప్తున్నాడంటే, అద్దములో చూసుకోండి. ఆ అద్దం ఏంటి? దేవుని వాక్యం. ఆ అద్దంలో చూసుకుని మనం ఏం చేయాలంటే గ్రహించాలి. మనం గ్రహించి మనం ఇప్పుడు చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం అద్దంలో చూసుకుంటాం కదండి. మన యొక్క హెయిర్ సరిగ్గా లేకపోయినా, మన యొక్క ముఖము సరిగ్గా అందంగా లేకపోయినా, సో మనం వెళ్ళే యొక్క పనిని బట్టి, మనం వెళ్ళే ఆ ప్రదేశాన్ని బట్టి, ఆ స్థితిని బట్టి ఏ రీతిగా మనము ఉండాలో మనం ఆ రీతిగా సిద్ధపడడానికి మనకు సహకరించేది ఏంటంటే కనుక అద్దము. మనం ఏ వస్త్రాలను వేసుకున్నాము, అది మ్యాచ్ అయినాయా లేవా, ఇవన్నీ మనం చూసుకుని మనం రెడీ అయ్యి సిద్ధపడి మనం వెళ్తాం. అదేవిధంగా మన పరలోక రాజ్యానికి, మన ప్రభు యొక్క మహిమ కొరకు ఆయన సాక్షులుగా మనం జీవించాలంటే గనక మనం ప్రతిరోజు దేవుని వాక్యమనే అద్దం దగ్గరకు వచ్చి మన ఆధ్యాత్మిక జీవితాల్ని, మన మనస్సుల్ని, మన ఆలోచనల్ని, మన హృదయాన్ని, మన శరీరంలో ఉన్నటువంటి బలహీనతలన్నిటినీ సరి చేసుకుంటూ, వాక్యముతో సరిచేయబడుతూ, వాక్యముతో సరిగ్గా సమతూకం చేయబడుతూ మనం ముందుకి నడిపించబడాలని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వాక్యము తప్ప మరేది మరెవరు మన యొక్క నిజస్థితిని చూపించలేరు. వాక్యము ఒక అద్దముగా మనకి ఇవ్వబడింది. మన అంతరంగాన్ని, మన ఆత్మీయ స్థితిని, మన లోపట విషయాల్ని స్పష్టంగా మనకు తెలియజేసేది వాక్యము. వాక్యమే, వాక్యం మాత్రమే. కాబట్టి మనం ప్రతిరోజు వాక్యం దగ్గరికి వచ్చి మనం గ్రహించి సరిచేసుకుని మనం దీవించబడదాం, అనేక మందికి దీవెనకరంగా ఉందాం. ప్రభు మహిమ కొరకు మనం పాత్రలుగా ఉంచబడి వాడబడి దేవుని నామానికి మహిమ తీసుకొద్దాం. May the Lord bless you. దేవుడు అలాంటి కృపతో మనందరిని దీవించును గాక. ఆమేన్.